హలో హాయ్ ఫ్రెండ్స్, చూడండి తుంగోడిదిన్న చెరువు ఇది. చూడండి ఫ్రెండ్స్, నరసింహస్వామి గుడి టెంపుల్.
నాకు కొంచెం స్క్రీన్ అప్డేట్ చేయి.
Okay okay. ఇడుముళ్ళు అవుతాయి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. బ్యూటిఫుల్గా ఉంది కదా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. మేము ఆ రోజు వీడియోలో పెట్టాం కదా ఇట్లా పాలెంకొండ ఎక్కామని, అదే చూడండి ఫ్రెండ్స్ పాలెంకొండ పైన కొండ పైన ఎక్కినామన్నమాట పాలెంకొండ అది. ఇది తుంగోడిదిన్న చెరువు అంటారు దీన్ని ఫ్రెండ్స్. నరసింహస్వామి టెంపుల్ దగ్గర అనమాట ఈ వీడియో. చూడండి ఫ్రెండ్స్, పడవలు కూడా ఉన్నాయి దీంట్లో. చేపలు అయితే ఎంత పెద్ద ఉన్నాయో ఫ్రెండ్స్ చూడండి. ఈరోజు ఇడిముళ్ళు ఉన్నాయి, అందుకే జోరు జోరుగా ఉందన్నమాట గుడి దగ్గర. చూడండి నరసింహస్వామి విగ్రహం లోపల ఉన్న గుడిని మళ్ళీ వీడియోలో పెడతాను ఫ్రెండ్స్, ఓకేనా. ఫుల్ బిజీ బిజీలో ఉన్నారు, అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు ఇక్కడ. ఇడుముళ్ళు అయిన తర్వాత అందరికీను ప్రసాదాలు చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి తుంగోడిదిన్న దేవస్థానం లక్ష్మీ నరసింహస్వామి గుడి అన్నమాట. అందరూ వచ్చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్, ఇడుముళ్ళు అయినాయి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు. ఇంకొకసారి చూపిస్తాను చూడండి, నది సూపర్ ఉంటుంది ఇట్లకొస్తే చూడండి. మెయిన్ గేట్ అన్నమాట, చాలా బాగుంటుంది.